Rajakula colony TIDCO నివాసాల్లో రజకుల కోసం బ్లాక్ ఏర్పాటు చేయాలని అధికారులను కోరనున్నట్లు ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి తెలిపారు. అత్యాధునిక టెక్నాలజీతో దోబీ ఘాట్ల నిర్మాణం జరుగుతుందని బుచ్చయ్య చౌదరి అన్నారు. రాజమండ్రిలో దోబీ ఘాట్కు భూమి పూజ చేశారు. మరిన్ని నిధులు కేటాయించి దోబీ ఘాట్లు అభివృద్ధి చేస్తామన్నారు.
నమస్కారం. చిరకాలం నుంచి సమస్యలు ఉన్నాయి. ఒకటి రజకులకు సంబంధించిన సమస్యల విషయంలో కార్పొరేషను కొన్ని చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందింది. గతంలో ఎన్నోసార్లు నేను చెప్పేవాడిని, వృత్తిపరమైన సమస్యలు ఉన్నాయి, నివాసానికి సంబంధించిన సమస్యలు ఉన్నాయని చెప్పాం. ఎందుకంటే మైలబట్టలు అన్న పేరుతో అద్దెకి ఎవరు, చాలామందికి ఇళ్ళు లేవు. గతంలోనే నేను 2 కమ్యూనిటీ హాల్స్ కట్టించాను. ఒకటి కోర్టుల దగ్గర, జిల్లా కోర్టు దగ్గర ఒక కమ్యూనిటీ హాలు, అలాగే ఫినిష్ ఫ్యాక్టరీ త్యాగనగర్ నగర్లో ఒక 2 కమ్యూనిటీ హాల్స్ రజకులు కట్టించాం మన సోదరుల కొద్ది. ఆ తర్వాత మళ్ళీ దాన్ని కూడా అభివృద్ధి చేసుకున్నారు కొంతవరకు. అయితే దోబీఘాట్లకు వచ్చాడు, ఇదే మొదలు కట్టింది దోబీఘాట్. అందులో నేనే
అవునండి,
అవును సార్.
కట్టించాను.
ఇదే మొదలు పెట్టింది.
మధ్యలో ఎందుకంటే కెమికల్స్ వాడతాం మనం ఎక్కువగా, ఈ బట్టలు ఉతకడం కోసం కొంచెం కెమికల్స్ లాంటివి అవి వాడటంలో పైప్ లైన్లు దెబ్బతింటున్నాయి ఎక్కువగా.
సోడా
పైప్ లైన్లు అన్నీ పాడైపోవటం, నీళ్ళ ట్యాంక్ కూడా పాడైపోయింది. ఇవాళ 80 అడుగుల రోడ్డు వస్తుంది, కొంత వెనక్కి జరుగుతున్నాం మనం, వెనక్కి జరుగుతున్నాం. ఆల్రెడీ మార్కింగ్ పెట్టుంటారు, మార్కింగ్ పెట్టారు.
పట్టారు సార్, 16 అడుగులు పెట్టినట్టున్నారు.
ఇది చాలా మెయిన్ రోడ్డు అవుతుంది రాబోయే రోజుల్లో. ఆ రోడ్లు ఎలా, ఇది కూడా రైల్వే స్టేషన్ నుంచి బొమ్మూరు వెళ్ళే మెయిన్ రోడ్డు అవుతుంది. వంతెన కూడా వెడల్పు చేసేది మనం మొదలెట్టాం. ఈ బహుశా 2-3 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ అవుతుంది. దోబీఘాట్కు సంబంధించి నీళ్ళ ట్యాంక్ ఒకటే కాదు, పైప్ లైన్లు ఎక్కడెక్కడైతే పాడైపోయినా అన్నీ రీప్లేస్ చేయాలి. కావాలంటే బడ్జెట్ మళ్ళీ బడ్జెట్ నేను ఇప్పిస్తాను. లోపల పైప్ లైన్ మెయిన్ పైప్ లైన్ బండలన్నీ బాగానే ఉన్నాయి, బండలన్నీ బాగానే ఉన్నాయి.
మొత్తం పోయినాయండి పైపులు, మొత్తం పోయినాయండి. బండలు బాగానే ఉన్నాయి.
రెండోది జంగిల్ క్లియరెన్స్, జంగిల్ క్లియరెన్స్ చేసి
షెడ్ సార్, షెడ్లు కూడా పాడైపోయింది సార్, ఎప్పుడో ఏం సార్.
అంటే చూద్దాం. ఇప్పుడు అంత కొత్త షీట్లు వస్తున్నాయి కదా, ఈ ఏసీ షీట్ల బదులు వేరే షీట్లు వస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.